మారుదాం మారుదాం పల్లె ప్రజలారా, పెంచుదాం పెంచుదాం గోవులను గేదెలను, పెంచుదాం పెంచుదాం పాల ఉత్పత్తిని, అందిద్దాం అందిద్దాం మంచి పాలను జనాలందరికీ, పెంచుదాం పెంచుదాం మంచి ఆరోగ్యాన్ని జనాలందరికీ, పెంచుదాం పెంచుదాం గోవులను గేదెలను, వాటి పేడను వాడుదాం పంట పొలాలకు ఎరువుగా, పెంచుదాం భూసారాన్ని, పెంచుదాం దిగుబడిని, రైతుల ఆనందాన్ని చూద్దాం, సేంద్రియ పంటలు పండిద్దాం, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుదాం. పెంచుదాం పెంచుదాం గోవులను గేదెలను, సేంద్రియ ఎరువులను పెంచుదాం, తగ్గిద్దాం తగ్గిద్దాం రసాయన ఎరువులు పంటలకు, ఖర్చులు తగ్గిద్దాం రైతులకు, ప్రజల ఆరోగ్యం కాపాడుదాం. ప్రజల ఆరోగ్యము రైతుల మీదే ఆధారపడిందని తెలుసుకోండి పల్లె ప్రజలారా. ప్రజల ఆరోగ్యము రైతుల మీదే ఆధారపడిందని తెలుసుకోండి పల్లె ప్రజలారా. మారుదాం మారుదాం పట్నం ప్రజలారా, తగ్గిద్దాం తగ్గిద్దాం ఏసీల వాడకాన్ని భారీగా, కాపాడుదాం కాపాడుదాం ఓజోను పొరను, పెంచుదాం పెంచుదాం చెట్లను విరివిరిగా, ప్రతి ఇంటి చుట్టూ 2 లేక 3 చెట్లు, తగ్గిద్దాం తగ్గిద్దాం భూవేడిని, తగ్గిద్దాం తగ్గిద్దాం దహనాన్ని వెదజల్లే వాహనాలను, తగ్గిద్దాం తగ్గిద్దాం కాలుష్యాన్ని, పెంచుదాం పెంచుదాం గాలి నాణ్యతను, ఆక్సిజన్ నాణ్యతను, పెంచుదాం పెంచుదాం ప్రజల ఆరోగ్యాన్ని, అరికడదాం అరికడదాం మురికి నీరు నదిలోకి పోకుండా కాపాడుదాం ప్రజల ఆరోగ్యాన్ని. మారుదాం మారుదాం పల్లె ప్రజలారా, పెంచుదాం పెంచుదాం గోవులను గేదెలను, పెంచుదాం పెంచుదాం పాల ఉత్పత్తిని, అందిద్దాం అందిద్దాం మంచి పాలను జనాలందరికీ, పెంచుదాం పెంచుదాం మంచి ఆరోగ్యాన్ని జనాలందరికీ. మారుదాం మారుదాం పట్నం ప్రజలారా, తగ్గిద్దాం తగ్గిద్దాం ఏసీల వాడకాన్ని భారీగా, కాపాడుదాం కాపాడుదాం ఓజోను పొరను, పెంచుదాం పెంచుదాం చెట్లను విరివిరిగా, ప్రతి ఇంటి చుట్టూ 2 లేక 3 చెట్లు, తగ్గిద్దాం తగ్గిద్దాం భూవేడిని.